నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో తప్పనిసరిగా మాస్క్ ధరించాలి. వివరాలేకి వెళితే, శ్వాసకోశ ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా ముందు జాగ్రత్తగా రద్దీగా ఉండే ప్రదేశాలను సందర్శించేటప్పుడు పౌరులు మరియు ప్రవాసులు తప్పనిసరిగా మాస్కులు ధరించాలని చెప్పి సౌదీ పబ్లిక్ హెల్త్ అథారిటీ సూచించింది. అథారిటీ అంటువ్యాధుల నియంత్రణ విభాగం అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ డాక్టర్ ఏమద్ గారు మాట్లాడుతూ, రద్దీగా ఉండే ప్రదేశాలలో, ముఖ్యంగా చలికాలంలో మాస్కులు ధరించాలని చెప్పి ఆయన సూచించారు. మాస్కులు ధరించాలనే సలహా కరోనాతో మాత్రమే పరిమితం కాదని చెప్పి, అన్ని అంటువ్యాధులకు ఇది వర్తిస్తుందని చెప్పి ఆయన వివరించారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బహిరంగ ప్రదేశాలకు వెళ్లేటప్పుడు తప్పకుండా మాస్కులు ధరించాలని చెప్పి ఆయన సూచించారు. కాబట్టి సౌదీలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి బహిరంగ ప్రదేశాలలో జనాలు ఉండే చోటికి వెళ్లేటప్పుడు తప్పకుండా మాస్కులు ధరించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.